రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel మొక్కన్న రమేష్ channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో ధరలు ఏదో తెలుసుకుందాం. ఇక్కడ ఇరవై రెండు కిలో బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు ఆరు వందల పది రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి రెండు యాభై, మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే నాలుగు వందల పది రూపాయల నుంచి ఐదు వందల ఎనభై దాకా అమ్మకాలు జరిగినాయి. సూపర్ టాప్ చూస్తే ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే ఆరు వందల పది రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే అంగళ టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ఇరవై రెండు కిలో బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ వస్తే ప్రస్తుతానికి ఏడు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. నిన్నైతే ఏడు యాభై అమ్మారు, ఈరోజు ఏడు వందల దాకా అమ్మింది. ఇంకా ఆక్షన్ జరుగుతుంది, రన్నింగ్లో ఉంది కాబట్టి తర్వాత తెలియజేస్తాను. అలాగే యావరేజ్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ రెండు వందల రూపాయల నుంచి మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ కాయలు చూసుకుంటే నాలుగు వందల రూపాయల నుంచి ఆరు వందల డెబ్బై దాకా అమ్మకాలు జరిగాయి. సూపర్ టాప్ చూస్తే అంగల్లో ప్రజెంట్ ఏడు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇంకా ఆక్షన్ మిగిలి ఉంది. ఆక్షన్ పూర్తయిన తర్వాత మీకు మరొక వీడియో అప్లోడ్ చేస్తాను రేట్స్ గురించి, రేటు పెరిగితే. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.